రియల్ ఎస్టేట్లో భూమి ఎప్పుడు ఈ పతనం ఎందాక అని ఆలోచిస్తే మన ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేటు మందగించింది. మందగించింది అనే కన్నా కూడా తిరోగమనం చెందుతున్నది అని వాస్తవంగా చెప్పుకోవాలి. కారణం ఏదో కొన్ని ఒకటి రెండు ప్లేసులు తప్పించి ప్రత్యేకంగా ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టూ ఒక మూడు నాలుగు కిలోమీటర్ల వరకు బాగానే ఉంటుంది, మహా అంటే ఒక ఏడెనిమిది కిలోమీటర్ల వరకు. మిగతా చోట్ల భూమి ఎక్కడ కనబట్టలేదు. కారణం అంటే ప్రజలకి ఇంకా విశ్వాసం కుదరట్లేదు. కారణం ఏంటంటే మరి వచ్చే ఎన్నికలో కనుక జగన్ గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఊహించండి, చాలా దారుణంగా ఉంటుంది. అందులో ఈ మధ్య భూమాత లాంటి వాళ్ళు మరి తెలుసో తెలియకో ప్రజలు ముంచాలనో ఎక్కడో తీసుకెళ్ళి అక్కడ రెండు వందల ఎకరాల స్థలంలో ఫ్లాట్లు వేస్తున్నారట. సచ్చినా కొనకండి.